Hi hello viewers, welcome to Aakasham Andhra news. Kurnool జిల్లాలో వజ్రాలు దొరుకుతున్నాయంట అండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అసలు ఏంటో చూద్దాం. రైతుకి పొలంలో దొరికిన విలువైన వజ్రం. రైతుకి పొలంలో వజ్రం దొరికిందంట, ఎంతో లక్కీ. ఎంత ధర అంటే చూడండి. కర్నూలు జిల్లాలో వజ్రాల వేట వేటలో రైతు సక్సెస్ అయ్యారు. వజ్రాల వేట జరుగుతుంది కర్నూలు, అనంతపురం, నెక్స్ట్ రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో. ఎందుకంటే అక్కడ రాయల వారు ఒకప్పుడు పరిపాలించి రాసులుగా వజ్రాలని ఇలాంటి పోసి అమ్మేవారంట. సో ఆ ప్రాంతంలో భయంకరంగా వజ్రాలు దొరుకుతాయంట. ఈ క్రమంలో పొలం పనులు చేస్తున్న సమయంలో ఆయనకు వజ్రం దొరికింది. ఒక రైతుకి పొలం పని చేసే సమయంలో వజ్రం దొరికిందంట. వెంటనే వ్యాపారులు వేలంపాట నిర్వహించగా భారీ ధరకు వ్యాపారి దక్కించుకున్నారు. డబ్బులు బంగారాన్ని రైతుకు చెల్లించి వజ్రాన్ని వ్యాపారి దక్కించుకున్నాడు. డబ్బులు బంగారాన్ని ఇచ్చారంట రైతుకి. సో ఆ వ్యాపారి దక్కించుకున్నాడంట. కర్నూలు జిల్లా ఒకటే మాత్రమే కాదు, అటు అనంతపురం జిల్లాలో పొలాల్లో స్థలాల్లో కూడా వజ్రాల వేట కొనసాగుతుంది. వజ్రాల వేట కొనసాగుతున్న అనంతపురం జిల్లా, నెక్స్ట్ ఇటు కర్నూలు జిల్లాలో. కర్నూలు జిల్లాలో వజ్రాల వేట, రైతుకు పొలంలో దొరికిన వజ్రం వేలం పాటలో భారీ ధరకు అమ్మకం. ఇదిగోండి, ఇదే వజ్రాలు దొరుకుతుందంట. ఏదో మనకి మట్టిలో ఏదో మాణిక్యం అంటారు చూసారా, అట్లా దొరికినట్టు చూడండి. వెతుకుతుంటే వీళ్ళకి వజ్రం దొరికిందంట. అంటే ప్రధానంగా ఆ ప్రాంతంలో ఏంటంటే వజ్రాల వేట భయంకరంగా జరుగుతుంది. ఎందుకంటే ఒకప్పుడు చెప్పాను కదా, ఇప్పుడు మనకు సంతలో కూరగాయలు ఎలా పోసి అమ్మేవారో అలా రాళ్ళు వజ్రాలు వైడూర్యాలు అప్పట్లో అమ్మేవారంట. ఇప్పుడు విజయనగరం సామ్రాజ్యం అంటే కృష్ణదేవరాయలు గారి హయాంలో. అందుకే రాయలవారు పరిపాలించిన ప్రాంతం కాబట్టి రాయలసీమ అన్న ప్రాంతం ఆ పేరు వచ్చింది. కర్నూలు జిల్లాలో వజ్రాల వేట కొనసాగుతుంది. గత వారం రోజులుగా జనాలు పొలాల్లో వజ్రాల కోసం గాలిస్తున్నారు. ఈ క్రమంలో ఓ రైతు ఓ రైతును అదృష్టం వరించింది. ఒక రైతును అదృష్టం లక్కు వెంటాడింది. పొలంలో పనులు చేస్తుండగా వజ్రం దొరికింది. జీవితమే మారిపోయింది. కర్నూలు జిల్లా మడేకర మండలం హంప గ్రామంలో ఓ రైతు పొలం పనులు చేస్తున్నాడు. అతనికి పొలంలో వజ్రం దొరక్క పెరవలకు చెందిన వ్యాపారి వేలంపాటలో ఐదు లక్షలు రెండు గ్రాముల బంగారం రైతుకి ఇచ్చే వజ్రాన్ని దక్కించుకున్నాడు. Five lakhs two grams gold ఇచ్చి దక్కించుకున్నాడు ఒక బిజినెస్ మ్యాన్. అయితే బయట మార్కెట్లో వజ్రం విలువ ఇంకా ఎక్కువగానే ఉంటుందని అంచనా వేస్తున్నారు. భయం నాకు తెలిసి ఒక పన్నెండు నుంచి పదిహేను లక్షలు ఉంటుంది అనుకుంటున్నాను నేను. లేదా కోటి రూపాయలు ఉన్నా కూడా ఆశ్చర్యపడకల ఆ వజ్రం. కర్నూలు జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లాలో తొలకరి వర్షాలు కురవగానే వజ్రాల వేట మొదలవుతుంది. యాక్చువల్గా అక్కడ ఒక తొలకరి వర్షాలు అంటే ఎక్కువగా వర్షాలు కురవడంతో అక్కడ వజ్రాల వేట కొనసాగుతుంది. ఎక్కడొక్కడ మట్టిలో మనకు వజ్రం దొరకదా అని ఒక ధీమాతో. కానీ ఈసారి వేసవి కాలంలోనే వజ్రాల కోసం జనాలు గాలింపులు మొదలెట్టారు. తుగ్గలి మండలంలోని తుగ్గలి రామాపురం, చిన్న జొన్నగిరి, పగిడిరాయ్, జి ఎర్రగుడి, ఉప్పరపల్లి, గిరిగెట్లలో వజ్రాల కోసం గాలిస్తారు. మధ్యగర మండలంలోని మడకశిర, బసినేపల్లి ప్రాంతంలో కూడా వెతుకుతారు. కొన్ని కొన్ని ఈ ఊర్లలో వెతుకుతారంట. అంటే ఎక్కువగా అక్కడ దొరికే ఛాన్స్ ఉందంట. ఇటు అనంతపురం జిల్లాలో వజ్రకరూర్, బేతాపల్లి, ఉట్టకల్లు, బసినేపల్లి తదితర ప్రాంతాల్లో వజ్రం కోసం వేట మొదలెట్టారు. కర్నూలు జిల్లాలో మాత్రమే కాదు, ఆ చుట్టుపక్కల గ్రామాలు, పొరుగు రాష్ట్రాల నుంచి కూడా వజ్రాల కోసం జనాలు తరలి వస్తుంటారు. ఓన్లీ రాయలసీమ ప్రాంతంలో ఉన్న జనాలే కాదు, పక్క పక్క రాష్ట్రాల నుంచి కూడా జనాలు వచ్చి వెతుకుతూ ఉంటారంట.
కొంతమంది ఉద్యోగులు కూడా సెలవులు పెట్టి మరీ ఇక్కడికి వచ్చి వజ్రాల కోసం గాలిస్తారు. చాలా మంది ఏంటంటే ఉద్యోగాలకు లీవ్ పెట్టి కూడా వస్తారు, ఎక్కడ ఒక్కడ దొరక్కపోదా, అదృష్టం వరించపోదా అని. కొందరు ఏకంగా వంట సామాగ్రితో సహా ఇక్కడికి వాలిపోతారు. కొంతమంది ఏకంగా వంట సామాన్లు కూడా తెచ్చుకుంటారంట. అక్కడ వంట చేసుకుని తినేసి అక్కడ వజ్రాల కోసం గాలిస్తున్నారంట. మొత్తానికి అక్కడ పొలంలో జనాలతో సందడిగా మారారని చెప్పాలి. ఇదే అండి రాయల వారు పరిపాలించిన రాయలసీమ ప్రాంతంలో వజ్రాలు వజ్రాల వేట కొనసాగుతున్నాయి. ఒక రైతుకు దక్కిందంట ఐదు లక్షలు, నెక్స్ట్ ఇరవై తుల రెండు తులాలు ఎంత బంగారం ఇచ్చి తీసుకెళ్లారంట. సో మొత్తానికి ఏంటంటే అదృష్టం ఒక రైతుకు వరించింది. ఇలా అక్కడ అంటే వందలో ఒకరికి వరిస్తుందంట అదృష్టం ఆ రైతుకు వచ్చింది. కానీ మొత్తానికి ఏంటంటే వజ్రాల వేట అనంతపురం కర్నూలులో భయంకరంగా జరుగుతున్నాం. సో కేవలం అక్కడ వాసులే కాదు, పక్క రాష్ట్రం నుంచి కొంతమంది వ్యక్తులు వచ్చి కూడా అక్కడ అన్వేషణ చేస్తున్నారంట. ఏం చేసినా కొంచెం తస్మా జాగ్రత్తగా చేయండి. ప్రాణాలు ఏదికన్నా ప్రాణాలే ముఖ్యం కాబట్టి రిస్క్ అయితే ఎక్కువ ఎక్కువ చేయకండి. చూద్దాం ఎవరెవరికి ఈ సంవత్సరం అదృష్టం వరిస్తున్నో, నెక్స్ట్ ఎవరు తగ్గించుకుంటారు. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.